ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీకు నాపైన నమ్మకం ఉంటే తప్పకుండా ఈ సందేశాన్ని విను. నా మాటలు తప్పకుండా నువ్వు వింటావమ్మా. నాకు తెలుసు నీ మనసు ఆనందించే మంచి కబురు ఇది. నీకోసం వెంటనే దీన్ని విని తీరాల్సిందే, వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు ఎలాంటి సందేశాన్ని పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నాపై ఏమాత్రం నమ్మకమున్నా ఈ సందేశాన్ని వింటావమ్మా, నువ్వు ఆనందించేటటువంటి కబురు తెచ్చాను అని చెప్పి బాబాగారు అంటున్నారు. తన బిడ్డలకి ఏమి అందించబోతున్నారు, ఏ విధమైనటువంటి వార్తను బాబాగారు తన బిడ్డల కోసం తీసుకువచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విందాము. బాబాగారు ఏది చేసినా మన కోసమే చేస్తారన్న విషయం మనందరికీ తెలుసు. నువ్వు ఇప్పుడు పడుతున్న కష్టాలు, బాధలు నీ జీవితాంతం ఉంటాయని మాత్రం అనుకోకమ్మా. అవి తీరే రోజు వచ్చేసింది. ఎందుకంటే కాలం అనేది తప్పకుండా మారుతుందమ్మా, మారి తీరాల్సిందే కదా. ఈరోజు ఉన్నది రేపు ఉండదు కదా, అలాగే ఈరోజు ఉన్నట్టుగానే రేపు ఉండదు కదా, అంతా మారిపోతుంది. ఇక ఈరోజు నుంచి నీ కష్టాలన్నీ తుడిచేసి మంచి మంచి శుభవార్తలు నీకు అందిస్తాను. నువ్వు ఎదురు చూసేటటువంటి సంతోషమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోమ్మా, జరిగిన దానినే తలుచుకుంటూ బాధపడే కంటే జరగబోయే దానిని తలుచుకుని ఆనందపడు. అప్పుడే కదా ఆనందంగా ఉండగలుగుతావు. ఎందుకంటే రాబోయే రోజులన్నీ మంచి రోజులే. ఆ మంచి రోజులన్నీ గుర్తు తెచ్చుకుని ఆనందపడు తల్లి. అప్పుడే కదా నీ జీవితంలో సంతోషం అంటే ఏంటో తెలుస్తుంది. నీ సాయిని నమ్మితే నీ జీవితాంతం ఆనందమే. నీకొక విషయం చెప్పనా తల్లి, నువ్వు చాలా మంచి మనసున్న దానివి. ఈ ప్రపంచంలో రోజా పువ్వుని మాత్రం చూసి చాలా అందంగా ఉంది అంటారు, అవునా? అలాగే కానీ ఆ పువ్వు కింద ఉన్న ముళ్ళు మాత్రం ఎవ్వరూ గుర్తించరు, ఎవరికి ఆ ముళ్ళు కనిపించవు. అలానే తల్లి జీవితం కూడా అలాగే ఉంటుంది. పైకి కనిపించేదాన్నే చూసి అందరూ అందంగా ఉంది అనుకుంటారు. నీ జీవితంలో ఆనందం వస్తుందని ఆరాటపడితే ఆ ఆనందం చుట్టూ ఉన్న ముళ్ళలాంటి కష్టాలు, బాధలు ఎవ్వరికీ కనిపించవమ్మా. ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టాలు ఎవరూ గుర్తించరు. నువ్వు ఎన్నో కష్ట నష్టాలు దాటుకుని ఎదిగితే ఆ ఎదుగుదల చుట్టుపక్కల వారికి కనిపిస్తుందే కానీ దానికోసం నువ్వు పడ్డ శ్రమ ఎవ్వరికీ కనిపించదు.
అది చూడాలని కూడా వారు అనుకోరు. కాబట్టి రాబోయే సంతోషాన్ని మాత్రమే నువ్వు తలుచుకో. వాటి కోసం మాత్రమే నువ్వు ఎదురుచూడు. వాటి కోసం మాత్రమే నువ్వు కష్టపడు. ఈ ముళ్ళలాంటి కష్టాలను పట్టించుకోవద్దు. వీటిని దాటితేనే నీకు అందమైన జీవితం వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకో. మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో, ఎప్పుడైతే అందరి ముందు తల ఎత్తుకొని జీవించేటటువంటి ఒక జీవితాన్ని నువ్వు పొందుతావో, ఆ రోజు ఈ జీవితమే నీకు పాదాక్రాంతం అయిపోతుంది. నీ పాదాల కిందికి వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరూ నిన్ను స్ఫూర్తిగా తీసుకుంటారు. నిన్ను చూసి వాళ్ళు కూడా అలా అవ్వాలని అనుకుంటారు. ఆ రోజు చూడు తల్లి, అందరూ నిన్ను ఎంత గొప్పగా చూస్తూ ఉంటారో. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏ దారిలో నడిచావు, ఇవన్నీ ఎవ్వరూ పట్టించుకోరమ్మా. నువ్వున్న స్థితినే చూస్తారు. నువ్వు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నావో అది మాత్రమే చూస్తారు. గొప్ప స్థాయికి ఎదగడానికి ఎన్ని కష్టాలను, అడ్డంకులను దాటుకొని వచ్చావో అవి ఎవ్వరూ గుర్తించరు. కానీ తల్లి, ఆ బాధ నీకు మాత్రమే తెలుస్తుంది. ఆ కష్టం నీకు మాత్రమే తెలుస్తుంది. అందులోనే అద్భుతమైనటువంటి సంతోషం కూడా దాగి ఉంటుందమ్మా. ఎందుకంటే కష్టం నుంచే నువ్వు దాని విలువ తెలుసుకున్నావు, జీవితం యొక్క విలువ తెలుసుకున్నావు. కష్టాలని చూసి కృంగిపోవద్దు. దాని తర్వాత వచ్చే సంతోషం నీకు రెట్టింపు ఆనందాన్ని ఇస్తుంది తల్లి. ఇది తథ్యం. ఎలాంటి ప్రయత్నం చేయకుండా, ఏ కష్టాన్ని దాటకుండా, సమస్యలను చూడకుండా వచ్చేటటువంటి సంతోషం నీకు ఆనందాన్ని ఇవ్వదు. నిజమైన సంతోషం అంటే అది కాదు తల్లి, నువ్వు కష్టపడి పోరాడి సంపాదించుకున్నప్పుడే పట్టుపట్టాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధీటుగా ఎదుర్కొని నేను అనుకున్నది సాధించాలి, నాకు కావాల్సింది సాధించాలి అని నువ్వు మాత్రమే అనుకోవాలి, నువ్వు మాత్రమే చేరుకోవాలి. అది తల్లి ఆనందం అంటే. ఎంత గొప్ప సంతోషమో తెలుసా తల్లి? ఒక్కసారి ఆలోచించి చూడు. నువ్వు పడ్డ కష్టానికి ఫలితం వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో నీకు పరాయి వారికి చెప్పుకోవడానికి కూడా మొహమాటంగా అనిపించవచ్చు. కానీ ఆ కష్టం విలువ నీకు మాత్రమే తెలుస్తుంది, నీకు మాత్రమే తెలియాలి కూడా. ఎంతో గర్వంగా నీకు నువ్వే ఫీల్ అవుతావు. అంత గొప్ప ఆనందాన్ని, అంత గొప్ప విజయాన్ని నువ్వు అందుకోగలవు. అందుకే తల్లి, ఎంత గొప్ప కష్టాన్ని ఎదిరిస్తావో అంత అద్భుతమైనటువంటి జీవితం నీ సొంతమైపోతుంది. దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉన్న కష్టాన్ని మర్చిపోయి రాబోయే సంతోషాన్ని మాత్రమే తలుచుకో. వాటి కోసం మాత్రమే ఎదురుచూడు. ఈ బాబా నీకు అద్భుతమైన జీవితాన్ని ఇచ్చారు అనేది గుర్తుపెట్టుకో. ఇలాంటి కష్టాలను చూసి కృంగిపోవద్దు. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. అందరికీ మంచి మాత్రమే చేసే నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఎవరికీ చెడు చేయాలని పొరపాటున కూడా అనుకోవు. ఇతరుల దగ్గర నుండి నువ్వేమీ ఆశించకు. ఉన్న దాంట్లోనే తృప్తిపడు, తృప్తిగా జీవితాన్ని గడుపు. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారని ఆశపడితే నీకు బాధ మాత్రమే మిగులుతుందమ్మా. ఎవరు వచ్చి ఏదీ చెయ్యరు. ఎవరైతే వారి వారి జీవితాల్లో మంచి మర్యాదలను ఆచరించరో వారు జీవితంలో పైకి రాలేరు. కాబట్టి నీకు నువ్వుగా ఈ జీవిత సత్యాన్ని తెలుసుకోవాలి. ఇదే జీవిత సత్యం కూడా. కాబట్టి నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, ఎవ్వరికీ చెడు తలవకు, ప్రతి క్షణం మంచినే తలుచుకుంటూ ఉండు. అప్పుడు నీకే మంచి జరుగుతుంది, నీ జీవితం మంచిగా మారుతుంది. కానీ పొరపాటున కూడా వాళ్ళు నిన్ను కష్టాల పాలు చేశారని వారు కష్టాల పాలవ్వాలని అస్సలు అనుకోవద్దు. నీ కష్టాల కొలిమిలాంటి జీవితం నుంచి నిన్ను బయటకు లాగి నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఈ బాబా ఉన్నాడు కదా. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, కేవలం నీ ఒక్కరి వల్ల మాత్రమే నీ జీవితం మారుతుందని, నీ జీవితం ఎవరి చేతిలో లేదు, నీ చేతిలోనే ఉందని ఎవరి మీద ఆధారపడకు. ఎందుకో తెలుసా? నీకోసం మనస్ఫూర్తిగా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కష్టపడేది కేవలం నువ్వు మాత్రమే. మిగతా ఎవరైనా సరే వారి వారి పరిధులు వారికి ఉంటాయి. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఎవరి పరిధి దాటి వారు నీకు సహాయం చేయరు. నువ్వు మంచిగా అనుకుంటూ ఉంటేనే నీ జీవితం మారుతుంది. ఇది ఎవ్వరి వల్ల కుదరదు తల్లి. నీ జీవితం మార్చుకోవాలి అంటే నీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి నీ సాయి చూపిన మార్గంలో నడువు, నీపై నువ్వు నమ్మకం ఉంచు. నీ జీవితాన్ని మార్చగలిగేటటువంటి శక్తి, సామర్థ్యం నీకు మాత్రమే ఉన్నాయన్న విషయాన్ని గుర్తుంచుకో. అది ఎవరి వల్ల కుదరదు, నా వల్ల మాత్రమే అవుతుందని చాలా స్థిరంగా అనుకో. ఎప్పుడూ మంచిగా మాట్లాడుతూనే ఉండు, మంచిగానే ఆలోచిస్తూ ఉండు. అందరికీ నీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండు. కానీ తిరిగి సహాయాన్ని మాత్రం పొరపాటున కూడా ఆశించకు. ఇవన్నీ నీ వల్ల మాత్రమే జరుగుతాయి. నువ్వు తిరిగి ఆశిస్తే నీకు నిరాశ మిగులుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. నేను చేయగలను అనే నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. అప్పుడే ఇవన్నీ సాధ్యమైపోతాయి. ఇవి నువ్వు అనుకున్నంత కష్టం ఏమీ కాదమ్మా, చాలా సులువుగా అయిపోతాయి నువ్వు మనసు పెట్టి చేస్తే. దాన ధర్మాలలో నీ మనసుని సంతృప్తిపరిచేటటువంటి ఆనందం ఉంటుంది. చూడు తల్లి, నువ్వు చేసే సహాయానికి భగవంతుడు లెక్కలు వేయడమ్మా. నీకు చేతనైనా పట్టడన్నం పెట్టు చాలు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, అది పరమాత్మునికి చేరుతుంది. ఎనలేని పుణ్యం నీ మూట కట్టుకుంటావు తల్లి. దాహమన్నవారికి దాహాన్ని తీర్చు, నీకు చేతనైనంత చెయ్యి. ఎవరి తాహతకు మించినది వాళ్ళు చేయగలరు, తాహతకు మించి చేయలేరు కదా. కోటీశ్వర్లు నిలుపు దోపిడీ ఇస్తున్నారని నేను నిన్ను అడగను కదా. నీకు చేతనైనా నీ చేతిలో ఉన్న సాయాన్ని మాత్రమే చెయ్యి. అది ఆ కోట్ల సంపదతో సమానం తల్లి. అర్థమవుతుంది కదా? వాళ్ళు అంత ఇచ్చారు, ఇంత ఇచ్చారు, నేను ఏమీ చేయలేకపోతున్నాను అని ఎప్పుడూ కూడా నువ్వు దిగులు పడవద్దు. భగవంతుడు నీ నుంచి ఏం కోరుకుంటున్నాడు? వజ్ర వైడూర్యాలు, ధనధాన్యాలు నిన్ను అడగడం లేదు. నిజంగా కష్టంలో ఉండి సహాయాన్ని అర్థిస్తే నీకు వీలైతే ఆ సహాయాన్ని చెయ్యి, నీకు వీలైనంత మాత్రమే చెయ్యి అని మాత్రమే చెబుతారు.
నీ చేతిలో లేకపోతే ఆ సహాయాన్ని నువ్వు చేయనవసరం లేదమ్మా. వీలుంటే మాత్రం తప్పకుండా ఆదుకో. అదే నీకు శ్రీరామ రక్ష కాగలదు. తల్లి, ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నేను చేయగలనా లేదా అనేది నీకు మాత్రమే తెలుస్తుంది. ఇలా చేయడం వలన నీ మర్యాద పెరుగుతుంది, పుణ్యాన్ని మూటగట్టుకుంటావు, నీ జీవితంలో ధైర్యంగా ముందుకు నడవగలుగుతావు. చూడు, నువ్వు నీ మీద ధైర్యాన్ని పెంచుకోవాలి అంటే దాన ధర్మాల వల్ల నీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోవద్దు. ఎంత కష్టకాలం వచ్చినా ఈ కష్టాన్ని నేను దాటగలను అని చెప్పి అనుకో. ఎవ్వరూ మర్యాద ఇవ్వడం లేదని నువ్వు దిగులు పడవద్దమ్మా. ఎవరి ఇష్టం వారిది. ఒక్కసారి ఆలోచించు, ఆకాశంలో ప్రతిరోజు నక్షత్రాలు వస్తాయి కదా, వాటిని ఎవ్వరూ చూడడం లేదని అవి రాకుండా ఉంటాయే చెప్పు. అలాగే ఎవరూ నిన్ను గుర్తించడం లేదని, నీకు మర్యాద ఇవ్వడం లేదని నువ్వు ఆలోచించవద్దు. వాటి కాంతి ఏమైనా తగ్గుతుందా చెప్పు? నక్షత్రాలు అలాగే రోజు వస్తాయి, చూసినా చూడకపోయినా. అలాగే నీ గొప్పతనం తెలియని వారి గురించి నువ్వు ఎందుకు దిగులు పడతావు? నిన్ను పట్టించుకోవట్లేదు అని, గుర్తించట్లేదు అని నీ తెలివితేటలు ఏమన్నా తగ్గుతాయా? నీ మంచితనం ఏమైనా తగ్గుతుందా? లేదు కదా. ఏదైనా సరే ఇవన్నీ ఆలోచించకమ్మా. ఇవన్నీ ఆలోచించడం వల్ల నీకు ఏదీ రాదు. నీకొక ఉదాహరణ చెప్పనా? అడవిలో తిరుగుతున్న సింహాన్ని చూసి కుక్కలు కూడా మొరుగుతాయి. అలానే దాని విలువ తగ్గిపోతుందా చెప్పు? కుక్కలు మురిగినంత మాత్రాన ఎవరి జీవితానికి వారే రాజు కాగలరు. అందుకే చెప్తున్నానమ్మా, ఎవరి ప్రాధాన్యత వారికి ఉంటుంది. అందుకే నువ్వు వారికి ఇస్తున్నంత ప్రాధాన్యత నీకు ఇవ్వట్లేదని అస్సలు ఆలోచించవద్దు. నీ మర్యాద, నీ మంచి మనసుతో నువ్వు వారికి ఇస్తున్నావు, అంతేకాని ఎవరో ఏదో అన్నారని బాధపడకు తల్లి. నీ గొప్పతనం తెలిసిన వారు, నీ ప్రేమానురాగాలు గుర్తించిన వారు తప్పకుండా నీతోనే ఉంటారు, నీ చుట్టూనే ఉంటారు, నీకు కష్టసుఖాల్లో తోడుగా ఉంటారు. నువ్వు ఎంత దూరం పెట్టాలని చూసినా వారు నీకు దగ్గర అవుతూనే ఉంటారమ్మా. ఈ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోతున్నావో చెప్పు. అరే, కష్టంలో నా చెయ్యి విడవని వారు ఉన్నారే, కొందరికి అది కూడా లేదు అన్న విషయాన్ని నువ్వు ఎందుకు గమనించట్లేదు? అందుకే అనవసరంగా మాట్లాడే వారి గురించి అస్సలు ఆలోచించకు. నీ గురించి ఆలోచించే వారి గురించి ఆలోచించు, సరేనా? అన్నీ నీకు అనుకూలంగా నేను జరిపిస్తాను కదా, నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ సరిచేసే ఆనందకరమైన జీవితాన్ని నీ ముందు ఉంచుతాను. దాన్ని ఇంకా ఆనందంగా ఉంచుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నా ప్రియమైన బిడ్డవి నువ్వు నీ సాయి మీద నమ్మకంతో ఉండమ్మా. నమ్మకంతోనే ఏ పనైనా మొదలుపెట్టు, నమ్మకంతోటే ఏ పనైనా చెయ్యి, నీకంతా మంచి జరుగుతుంది. నీ బాధ్యత ఈ తండ్రి తీసుకుంటాడు. అన్నింటిలో నీకు విజయం వరించేలా నేను చేస్తాను. నీకు తోడుగా నేను ఉంటాను. ఇక రాబోయే రోజులన్నీ నీవే తల్లి. ధైర్యంగా ఉండు, దేని గురించి ఆలోచించొద్దు, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. అన్నిటికీ సమాధానం మౌనమే అని తెలుసుకో. ఓపికతో ఎదురుచూడు, ఆవేశంలో నోరు జారవద్దు. తప్పకుండా విజయం నిన్ను వరిస్తుంది తల్లి. నీకంతా శుభమే జరుగుతుంది.
అని బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వాటిని మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాము. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.